ఫ్రెండ్స్, కువైట్లో వచ్చి జహరా ప్రాంతంలో వచ్చి ఇద్దరు పని మనుషులు వెళ్ళిపోయినాయని చెప్పి వాళ్ళ మామ వచ్చి, అదే వాళ్ళ యజమాని ఉంటుంది కదా, ఆమె పోయి కేసు పెట్టింది. ఏమని పెట్టిందంటే, ఇట్లా మా ఇంట్లో పని మనుషులు వెళ్ళిపోయినారు, వాళ్ళు ఫోన్లు చేస్తే స్విచ్ ఆఫ్ ఉన్నాయి అని చెప్పి స్టేషన్లో పోయి కంప్లైంట్ చేసింది. ఏమని కంప్లైంట్ ఇచ్చిందంటే, వాళ్ళిద్దరు కూడా వెళ్ళిపోయినారు, ఇంట్లో కూడా నా సామాన్లు కూడా లేవు, కొన్ని సామాన్లు కానీ నా హ్యాండ్ బ్యాగులు కానీ షూలు కానీ కొన్ని డబ్బులు కానీ లేవు అని చెప్పి చెప్పింది. ఎంత పోయింది అని చెప్పిందంటే 20,000 దినాల వరకు ఉంటుంది నా సామాన్లన్నీ, అన్ని డబ్బులు కలిపి, ఇవి హ్యాండ్ బ్యాగ్ కానీ డబ్బులు కానీ కలిపి ఇట్లా పోయి కంప్లైంట్ చేసింది. మీకు అంత ఇబ్బంది ఉంటే పోయి స్టేషన్లో కంప్లైంట్ చేయండి, కానీ ఇట్లా ఇంట్లో నుంచి పారిపోద్దండి. లేకపోతే మీ ఏజెంట్కి ఫోన్ చేయండి, లేకపోతే మీ ఎంఎస్సికి ఫోన్ చేయండి. అంతేగాని మీ ఇంట్లో నుంచి ఇట్లా పారిపోయినారంటే చాలా ఇబ్బంది పెడతారు. మీరు ఎయిర్పోర్ట్లో కానీ దొరికిపోతారు. ఎందుకంటే కేసు ఫైర్ అయిపోతే మీరు ఎయిర్పోర్ట్లో పోలేరు. ఇట్లా పనులు చేయొద్దండి. ఎవరైనా కానీ పని ఇంట్లో వాళ్ళు చేసేవాళ్ళు కానీ పారిపోద్దండి. మీరు కావాలంటే 2 సంవత్సరాలు చేసుకోండి, అంతేగాని లేకపోతే అంత ఇబ్బంది ఉంటే పక్కన స్టేషన్ ఉంటుంది. అంతేగాని ఇట్లా పారిపోయి మీరు కేసులు పెట్టించుకున్నారంటే ఇంటికి పోలేరు. ఇదే నేను కోరిక అనేది. చూసి జాగ్రత్తగా ఉండండి, ఇట్లా పనులు చేయొద్దండి దయచేసి. చాలా మంది చెప్తున్నారు ఇట్లా పారిపోద్దండి పారిపోద్దండి. పారిపోయినారంటే దొంగతనం కేసు పెడతారు, మీరు చాలా ఇబ్బంది పడతారు. ఇట్లా పనులు చేయొద్దని చెప్పి కోరు.